హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
హీరోయిన్ Sonia Agarwal ప్రధాన పాత్ర పోషించిన విల్ చిత్రం ఇటీవల విడుదలయ్యింది. ఈ సినిమాతో ఆమె సోదరుడు సౌరభ్ అగర్వాల్ సంగీత దర్శకుడిగా పరిచయం కావడం విశేషం. సినిమాల విషయంలో చిన్న పెద్ద అని ఎలాంటి భేదం చూపనని Sonia Agarwal ఈ సందర్భంగా వెల్లడించారు. సినిమాల విషయంలో చిన్న పెద్ద అని ఎటువంటి తారతమ్యం చూపనని Sonia Agarwal అన్నారు. ఈమె ప్రధాన పాత్ర పోషించిన తాజా చిత్రం Will. Food Steps Productions, Kothari Madras International Limited బ్యానర్లపై ఈ మూవీ తెరకెక్కింది. ఎస్ శివరామన్ కథదర్శకత్వం బాధ్యతలు నిర్వహించగా Sonia Agarwal ప్రధాన పాత్ర పోషించారు. విక్రాంత్ ఇన్వెస్టిగేషన్ అధికారిగా నటించారు. ఈ మూవీ శుక్రవారం రిలీజైంది. ఈ క్రమంలో గురువారం చెన్నైలో నిర్వహించిన మీడియా సమావేశంలో దర్శకుడు శివరామన్ మాట్లాడుతూ, ఇది కోర్టు నేపథ్యంలో సాగే వైవిధ్యభరిత కథాచిత్రంగా ఉంటుందన్నారు. చిన్న పెద్ద అన్న భేదాలు చూడను. Sonia Agarwal జడ్జిగా నటించగా అలోకియా చిన్న వివాదాస్పద పాత్రలో కనిపించనున్నారని చెప్పారు. Sonia Agarwal సోదరుడు సౌరభ్ అగర్వాల్ను సంగీత దర్శకుడుగా పరిచయం చేసినట్లు చెప్పారు. Sonia Agarwal మాట్లాడుతూ, శివరామన్ దర్శకత్వంలో తాను ఇంతకుముందు తనిమై అనే చిత్రంలో నటించానని, ఆ తర్వాత ఇప్పుడు విల్ చిత్రంలో నటించినట్లు చెప్పారు. తాను చిత్రాల విషయంలో చిన్నపెద్ద అన్న తారతమ్యాన్ని చూడనని, ఇంతకుముందు రూ. కోటి వ్యయంతో రూపొందించిన కాదల్ కొండేన్ చిత్రం ఘన విజయాన్ని సాధించిందన్న విషయాన్ని గుర్తుచేశారు. చదవండి. అప్పట్నుంచే తెలుగు నేర్చుకుంటున్నా శ్రీనిధి శెట్టి. మొత్తం మీద will cinema Sonia Agarwal సోదరుడికి సంగీత దర్శకుడిగా మంచి ప్రారంభాన్ని ఇచ్చింది. ఆమె తన కెరీర్లో వైవిధ్యమైన చిత్రాలను ఎంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారని ఈ చిత్రం ద్వారా మరోసారి నిరూపించారు.